హాయ్ అండి, మీకు ఒక అద్భుతం చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక కాకి నీటిలో పడిపోయింది. నీటిలో పడిపోతే ఇంకొక కాకి చూడండి ఎలా తీస్తుందో. కాకులన్నీ మొత్తం పోగుపడిపోయినాయి అనమాట. అది నీటిలో పడిపోయింది. పెద్ద పెద్ద కేకలు, పెద్ద పెద్ద అరుపులు, మొత్తం కాకులన్నీ అరుస్తూనే ఉన్నాయి. ఏంటి ఇలా అరుస్తున్నాయట అని బయటకు వచ్చాం. వచ్చేసరికి చూడండి, నిజంగా మానవుల్లో ఇంత అద్భుతమైన మానవత్వం ఉందా నిజంగా చెప్పండి. అదే మనుషుల్లో అయితే ఎవరైనా రోడ్డు మీద యాక్సిడెంట్ అయినా ఏదైనా ప్రాబ్లం వచ్చి పడిపోయాడంటే వాడి జేబులో ఏమున్నాయి, ఫోన్ ఉందా లేకపోతే డబ్బులు ఉన్నాయా, ఇలా వెతుక్కుంటారే తప్ప పోనీ వాడు ఆపదలో ఉన్నాడు వాడిని రక్షిందాం అన్న ఆలోచన ఎవరికైనా ఉంటుందా చెప్పండి? రక్షించాలన్న ఆలోచన ఉన్న మహానుభావులు ఉంటారు, అందరినీ మనం తప్పు పట్టకూడదు, ఎక్కడో ఒక్కొక్కరు ఉంటారు. కానీ ఎక్కువ ఆలోచించేది చాలా దొంగతనాలు ఇవే ఎక్కువైపోయినాయి అంటే వాళ్ళు వాటితోటే తినేసి బతికేస్తారా అంటే లైఫ్ లాంగ్ ఉండే ఛాన్సెస్ ఎవరికీ లేవు కదా. దేవుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళిపోయే జీవుడికి ఆఖరికి ఉన్న శరీరం కూడా, పుట్టిన దగ్గర నుంచి ఉన్న శరీరం కూడా మంద కాదు. దీన్ని బట్టి నేను ఇంతకు మించి చెప్పకూడదు, మీకు అర్థమయ్యే ఉంటుంది. దీన్ని బట్టి ఏం చేయాలి, మంచి చెడు అన్నది ఆలోచించాలి, మనది కాదు అన్న దాని గురించి ఆలోచించకూడదు. ఓకే, ఇక్కడ కాకిలు చూడండి, అది ఎగరడం రావట్లేదు, దాన్ని ఎలా ఎగరించాలా అని ఒక ప్లాన్ వేస్తున్నాయి. మనం కూడా అలా మనకి తోటి వారికి మనకి తోచిన సహాయం చేస్తూ అలా కాకిని ఎలా రక్షించాయో మనం కూడా అలా మెయిన్ దేవుడి దృష్టిలో పడతాం. దేవుడి దృష్టిలో పడితే ఇంకేముంది, మనకి ఇంకా లక్కే. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.